ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. thulaaraashi వారికి రానున్న మూడు రోజుల్లో ఒక అదృష్టమైతే తలెత్తబోతుందండి. మీరు మాత్రం ఈ తప్పులు చేస్తే మీకు జీవితాంతం కూడా ఇలానే గడిచిపోతుందనే చెప్పవచ్చు. కాబట్టి ఈ thulaaraashi వారు పొరపాటున కూడా ఈ నెలలో ఈ మూడు తప్పులు చేయకండి. చాలా ప్రమాదం అయితే పొంచి వస్తుంది. thulaaraashi వారు ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో ఈ మూడు తప్పులు అస్సలు చేయకండి. మీకు ఉన్న ధనం అంతా కూడా పోయి పేదవారు అయిపోతారు. ఏడు తరాలకు వరకు మీకు మిమ్మల్ని దరిద్రం అనేది వదలదు. మరి ఈ ఫిబ్రవరి నెలలో thulaaraashi వారి జాతకులు పొరపాటును కూడా చేయకూడని ఆ మూడు తప్పులు ఏమిటి? ఉన్నదంతా పోకుండా ఈ రాశివారు పేదవారు అవ్వకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ఈ thulaaraashi వారు ఎటువంటి విధి విధానాలను పాటించాలి? అలాగే ఈ ఫిబ్రవరి నెలలో thulaaraashi వారి మీ యొక్క గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి ఎన్నో విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అప్పుడే మేము చెప్పేటటువంటి విషయాలు మీకు పూర్తిగా అర్థమవుతాయి. జ్యోతిష్య చక్రంలో thulaaraashi ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలకు ఈ thulaaraashiకి వారు చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ యొక్క thulaaraashi జాతకులు అలంకార ప్రియులు. ఇక ఈ రాశికి చెందిన వ్యక్తులకు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు అని చెప్పుకోవచ్చు. వీరు మేధావతులుగా గుర్తింపు పొందుతారు. అదేవిధంగా thulaaraashi వారు తమ జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థానాలను అధిరోహిస్తారు. ఈ రాశిలో పుట్టినటువంటి వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటూ ఉంటారు. తమ జీవితంలో ఎదురయ్యేటటువంటి అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉన్నటువంటి నేర్పుతో, ఉపాయాలతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. వీరికి ఫిబ్రవరి నెల చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ ఫిబ్రవరి నెలలో అనేక ప్రధాన గ్రహాల యొక్క రాశి చక్ర మార్పులతో కొన్ని రాసుల పరిస్థితుల్లో మార్పు ఉండే పరిస్థితి కల్పిస్తుంది. గ్రహాలు ప్రతి నెలా కూడా వాటి రాశిని అలాగే నక్షత్రాన్ని మారుస్తూ ఉంటాయి. దీంతో రాశి చక్రంలోని వివిధ రాశి జాతకాల వారికి వారి యొక్క గ్రహాల బలాలను అనుసరించి ప్రత్యేకమైనటువంటి ఫలితాలను సిద్ధిస్తాయి. అయితే ఈ ఫిబ్రవరి నెలలో రాశి చక్రంలోని కొన్ని రాశుల వారు అద్భుతమైనటువంటి ప్రయోజనాలను పొందబోతున్నారు. ఆర్థిక పరంగా వ్యాపార అభివృద్ధి చెందడం, ఊహించని ధనలాభం కలగడం, ఇలాంటివి ప్రతి ఒక్కటి కూడా చూస్తూ ఉంటారు.
ఇది ఇలా ఉండగా ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో అనేక గ్రహాలు, నక్షత్రాలు రాశి సంచారం చేయబోతూ ఉన్నాయి. ఈ నెలలో మొత్తం నాలుగు గ్రహాలు వాటి స్థానాల్లో మార్పులు చేసుకోబోతున్నాయి. ఇక ఈ ఫిబ్రవరి మాసంలో నాలుగు గ్రహాల యొక్క సంచారం గమనాన్ని పరిశీలించినట్లయితే కనుక శని భగవానుడు తులారాశి వారికి ఐదవ ఇంట్లో సంచరిస్తున్నారు. అలాగే ఆరవ ఇంట్లో మీనరాశిలో రాహువు సంచరిస్తున్నారు. అలాగే పన్నెండవ ఇంట్లో కేతువు సంచరిస్తున్నారు. అదేవిధంగా ఏడవ ఇంట్లో గురువు సంచరిస్తున్నారు. ఇక వీటితో పాటుగా ఈ రెండు వేల ఇరవై ఐదులో వస్తున్నటువంటి గురు శుక్ర మౌఢ్యాలు కూడా తులారాశి వారికి ప్రధానమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి ఉన్నాయి. అయితే ఈ గ్రహస్థితులను బట్టి పరిశీలించినట్లయితే కనుక తులారాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఉద్యోగం, వ్యాపారం, విద్య, కుటుంబం, ఆరోగ్యం అలాగే ఆర్థిక జీవితంలో చూసినట్లయితే కనుక ఈ రాశి వారికి ఫిబ్రవరి నెలలో వ్యక్తిగత జీవితం వచ్చేసరికి వీరి యొక్క వ్యక్తిగత జీవితాల్లో చాలా రకాల మార్పులు అనేవి వస్తున్నాయి. తులారాశి వారికి ఈ సమయంలో చాలా బాగుంటుంది. మీకు ప్రతి ఒక్క పనిలో కూడా అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అలాగే మీ యొక్క కోరికలు కూడా నెరవేరబోయేటటువంటి రోజులు రాబోతున్నాయి. మీరు ఆర్థిక పరంగా బలపడతారు. ఈ మాసంలో మీరు చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. మీ కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. అలాగే మీరు అనారోగ్యం నుండి బయటపడతారు. విద్యార్థులు చదువుల్లో బాగా రాణిస్తారు. భూమి లేదా వాహనం కొనుగోలు చేయాలనే ప్రయత్నాలు నెరవేరుతాయి. ఉద్యోగస్తులకు పై స్థాయి అధికారుల సహకారం అనేది లభిస్తుంది. గతంలో మీకు నిలిచిపోయిన డబ్బులను మీరు ఈ సమయంలో తిరిగి పొందగలుగుతారు. మీ యొక్క పూర్వీకుల ఆస్తిని కొంచెం పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు దక్కుతాయి. అలాగే ఈ టైంలో మీరు ప్రత్యేకమైనటువంటి ప్రయోజనాలను పొందుకోబోతున్నారని గుర్తుపెట్టుకోండి. ఈ గ్రహాల సంచారం తులారాశి వారికి ఈ మాసంలో బాగా కలిసి రాబోతుంది. ఈ దిశ వైపుగా మీరు అడుగులు వేస్తే ఇంకా మంచి మంచి ఫలితాలు మీరు మీ జీవితంలో చవిచూస్తారు. అలాగే మీరు ప్రతి పనిని కూడా విజయవంతంగా సక్సెస్ఫుల్గా చేసి పూర్తి చేస్తారు. అలాగే ఈ తులారాశి వారికి ఫిబ్రవరి నెలలో విదేశాలలో జాబులు వచ్చే ఛాన్సులు ఉన్నాయి. కాబట్టి మీరు కనుక ఆ దిశగా ప్రయత్నాలు చేసి చూడండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఇకపోతే మీకు వివాహమైన వారిలో ఎవరైనా ఎంతో కాలంగా సంతాన ప్రాప్తి కలగడం లేదు అని బాధపడుతూ ఉన్నట్లయితే కనుక వీరికి ఈ నెలలో మంచి సంతానం కలిగేటటువంటి అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. అలాగే ఈ ఫిబ్రవరి నెల అంతా కూడా తులారాశి వారికి ప్రతి పనిలో ఊహించని అద్భుతాలు, లాభం కలుగుతుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న వారికి ఈ నెలలో శుభవార్తలు అందుతాయి. శ్రమకు లోటు అనేది ఉండదు. విద్యార్థులు విద్యా జీవితంలో సక్సెస్ను సాధిస్తారు. ఈ నెలలో ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉన్న వారికి ఈ సమయం కాస్త అనుకూలంగా ఉంటుంది. కొత్తగా ఉద్యోగం పొందుతారు. సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీకు ప్రతి పనిలోనూ అదృష్టం అనేది కలిసి వస్తుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం, ఆర్థికంగా అలాగే కెరియర్ పరంగా తులారాశి వారికి అంతా బాగుంటుందనే చెప్పుకోవచ్చు. కాకపోతే తులారాశి వారు గుర్తుపెట్టుకోండి, ఈ ఫిబ్రవరి నెలలో మీరు పొరపాటును కూడా ఈ మూడు తప్పులు అస్సలు చేయకూడదు. ఒకవేళ మీరు కాదని ఆ తప్పులను చేశారనుకోండి, మీ దగ్గర ఉన్నదంతా కూడా పోతుంది. మీరు పేదవారు అవుతారు. అలాగే మీకు ఏడు తరాల వరకు దరిద్రం మిమ్మల్ని వదిలిపెట్టదు. కాబట్టి లక్ష్మీదేవి మీ నుంచి దూరం అవుతుంది. మరి ఫిబ్రవరి మాసంలో తులారాశి వారు అసలు చేయకూడనటువంటి ఆ తప్పులు ఏంటి? ఉన్న ధనమంతా పోయి పేదవారిగా అవ్వకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? అదే విధముగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే తులారాశి వారు ఎటువంటి విధి విధానాలను పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ ఫిబ్రవరి మాసంలో తులారాశి జాతకులు పొరపాటును కూడా చేయకూడని ఈ మూడు తప్పుల విషయానికి వచ్చినట్లయితే తులారాశి వారు ఈ ఫిబ్రవరి నెలలో గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని పొరపాటుగా కూడా పొగరుగా ఉండకూడదు. తల పొగరుతో ఎవరిని దూషించకూడదు. కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని కూడా చిన్న చూపు చూడకూడదు అని గుర్తుపెట్టుకోండి. రెండవది, ఇక తప్పు విషయానికి వస్తే, ఎవరైతే మీకు కష్ట సమయంలో ఆర్థికంగా మద్దతుగా సపోర్ట్గా ఉంటారో అటువంటి వారిని మీరు ఎప్పుడూ కూడా మీ మాటలతో అస్సలు బాధ పెట్టకూడదు. మీకు సహాయం చేసిన వారు ఆపద సమయంలో డబ్బు కోసం మీ ఇంటికి గుమ్మం తొక్కితే వారిని చీ అవతలికి పొమ్మని చీదరించుకోకూడదు. మీకు వీలైతే సహాయం చేయండి, కానీ వారిని ఆ రకంగా మాట్లాడి వారికి వారికి ఆ భావంతో చూడకూడదు. ఇక మూడవది, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని అవసరమైనటువంటి అనవసరమైనటువంటి ఖర్చులు అస్సలు చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవిని మీరు అవమానించినట్లు అవుతుంది. కాబట్టి డబ్బులు వృధాగా ఖర్చు పెట్టుకోకూడదు. మద్యపానం, జూదం, ధూమపానం వంటి అలవాట్లకు బానిసై డబ్బులు లెక్క చేయకుండా విచ్చలవిడిగా ఖర్చులు చేయకూడదు. అవసరం ఉంటేనే తప్ప డబ్బును పొదుపుగా వాడుకోవాలి. లేదంటే డబ్బును అనవసరంగా ఖర్చు చేస్తే గనుక లక్ష్మీదేవికి మీ పైన కోపం వస్తుంది. మీ ఇంటి నుంచి ధనలక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఉన్నధనం అంతా కూడా పోయి మీరు పేదరికానికి వస్తారు. ఏడు తరాల వరకు దరిద్రం మిమ్మల్ని వదలదు. కాబట్టి ఈ ఫిబ్రవరి మాసంలో తులారాశి వారు పొరపాటును కూడా ఇప్పుడు మేము చెప్పినటువంటి ఈ మూడు తప్పులు అసలు చేయకండి. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలంటే తులారాశి వారు ఎటువంటి విధి విధానాలను పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
సర్వసంపదలకు అభినేత్రి లక్ష్మీదేవి. ఆమె కరుణా కటాక్షాలు లేకపోతే ఎంతటి గొప్పవారైనా సరే దరిద్రుడిగా జీవించవలసిందే. ఆ చల్లని తల్లి అనుగ్రహం కలిగితే గనుక అక్షరం ముక్క రానివాడు కూడా అష్టైశ్వర్యాలను అనుభవించవచ్చు. ఆ తల్లి యొక్క ఇష్టం అందుకు తగ్గినట్లుగానే నడుచుకుంటే ఆ లక్ష్మీదేవి యొక్క కృపతో హాయిగా జీవించవచ్చు. మరి అందుకు ఏం చేయాలి అంటే కనుక మీ ఇంటికి ఆ లక్ష్మీదేవి రావాలన్నా, మీ ఇల్లు సిరి సంపదలతో తూగాలి అన్నా, లక్ష్మీదేవి రావడానికి ఉండవలసిన అనుకూలమైనటువంటి వాతావరణం మీ ఇంట్లో ఖచ్చితంగా ఉండి తీరాలి. అప్పుడు మాత్రమే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఇష్టంగా అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి. ఇంట్లో ఎక్కడా కూడా బూజు, దుమ్ము, ధూళి లేకుండా చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలాంటి ఇండ్లలోకి మాత్రమే లక్ష్మీదేవి రావాలి అని ఇష్టపడుతుంది. అదేవిధంగా ఏ ఇంట్లో అయితే నిత్య దీపారాధన చేయారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడదని వేద పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయడం వల్ల ఇంట్లో సానుకూలత అనేది వ్యాప్తిస్తుంది. కుటుంబ సభ్యులకి చిరాకు పోయి ప్రశాంతతగా ఉంటుందని చెబుతున్నారు. అలాగే మీ ఇంటికి ధనం, మనశ్శాంతి అన్నీ కూడా రావాలంటే మీ ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి నచ్చినట్లుగా ఉండాలి అని ఇంటి ప్రధాన ద్వారం ముందు కొన్ని శుభకరమైనటువంటి ఏర్పాట్లు చేసుకుంటే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఇష్టంగా వస్తుందని చెబుతున్నారు. ఉదయాన్నే మీ ఇంటి ప్రధాన గుమ్మం ముందు శుభ్రం చేసుకొని నీటిని చల్లుకొని తద్వారా ముగ్గు వేసి గడపకు పసుపు పూసి కుంకుమ బొట్లతో అలంకరిస్తే కనుక లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుందని, తద్వారా లక్ష్మీదేవి ఇష్టంగా ఇంట్లోకి వస్తుందని పండితులు చెబుతున్నారు. ఇక ముఖ్యంగా ఏ ఇంట్లో అయితే స్త్రీలు ఎప్పుడూ కూడా రోధిస్తూ ఉంటారో ఆ ఇంటికి లక్ష్మీదేవి రావడానికి అస్సలు ఇష్టపడదు. కాబట్టి ముఖ్యంగా ఏ ఇంట్లోనూ స్త్రీలు రోధించడం అంత మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కాబట్టి స్త్రీలు ఎప్పుడూ కూడా ఇంట్లో కళకళలాడుతూ సంతోషంగా, ఆనందంగా, చలాకీగా తిరుగుతూ ఉంటారో ఆ ఇంటికి లక్ష్మి తాండవిస్తుందని, వారికి అదృష్టం కలిసి వస్తుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఉన్న ఇంట్లో మనశ్శాంతికి కొదవే ఉండదని చెబుతున్నారు. చూశారు కదా ఈ ఫిబ్రవరి నెలలో thulaaraashi వారి యొక్క పరిస్థితులు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో. అలాగే మీరు పొరపాటును కూడా చేయకూడని ఆ మూడు పనులు, తప్పులు ఏమిటి? ఇంట్లో ధనం పోయి పేదవారుగా అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఈ thulaaraashi వారు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఎటువంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకున్నారు కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.